హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం చికెన్ ఫ్రై పప్పుచారు కాంబినేషన్ అయినా రసంతో అయినా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో పప్పుచారు వేసుకునేసి లేదా రసం వేసుకునేసి ఈ చికెన్ ఫ్రై తిన్నామంటే మళ్ళీ ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేయాలని దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక 3/4 కిలో చికెన్ అండి. ఇది ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కునేయాలి, ఇది నీసు వాసన లేకుండా ఉండేకి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద బాండిల్ పెట్టుకునేసి ఇందులో ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకునేద్దాం. మనకు చికెన్ ఫ్రైకి కొంచెం ఎక్కువే పడుతుంది కదా. ఆయిల్ ఇటు ఎక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకునేసి ఇవి కొద్దిగా చిటపట అన్న తర్వాత ఇందులో ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ అండి, ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత మంట అనేది మీడియంలో పెట్టుకునేసి ఇవి బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి, మరి ఎక్కువగా ఫ్రై అవ్వకుండా ఇలా మొత్తం బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో ఒకటి ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా తుంచి వేసుకునేద్దాం. వేసుకునేసి ఇవి కూడా కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసుకునేసి ఒక 5 నిమిషాలు దీన్ని ఇలానే మగ్గనియ్యాలి. ఇట్లా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం చికెన్ వేసుకున్నాం కదా, ఇలా మనకి చికెన్ ఉట్టిగానే మగ్గితే చాలా బాగుంటుందండి. ఈ చికెన్ ఫ్రైకి అనేది ఇలానే చేసుకునేస్తే బాగుంటుంది. ఇప్పుడు మొత్తం చికెన్ వేసుకునేసి దీన్ని ఒక 5 నిమిషాలు మధ్య మధ్యలో చూసుకుంటూ మనము కలుపుకుంటూ ఉండాలి. 5 నిమిషాల తర్వాత మనం ఇందులో కొద్దిగా ఉప్పు పసుపు అవి వేసుకునేద్దాం. 5 నిమిషాల తర్వాత అండి ఇది, దీన్ని మళ్ళీ ఒకసారి బాగా ఇలా కలబెట్టుకునేసి ఇందులో మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఒకవేళ తక్కువ ఎక్కువ అనేది మళ్ళీ చూసి కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలబెట్టిన తర్వాత నేనైతే ఒక అర టీ స్పూన్ వేస్తూ ఉన్నాను. వేసుకునేసి ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకునేసి ఉప్పు పసుపు చికెన్కి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఒక 5 నిమిషాలు దీన్ని ఉడకనిచ్చుకోవాలండి. మనం మధ్యలో చూసుకుంటూ కలబెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అంటేస్తుంది. 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూసారు కదా, కొద్దిగా ఏగిపోయింది. దీన్ని ఒకసారి బాగా ఇలా మళ్ళీ ఒకసారి కలబెట్టుకునేసి ఇందులో ఒక 5-6 తెల్లబాయలు చిత్తకొట్టి వేసుకునేసి ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసి వేసుకునేద్దాం. మంట అనేది మీడియంలో పెట్టుకునేసి ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇది తొందరగా మాడిపోయినట్టుగా ఉంటుంది కాబట్టి మంట మీడియంలో పెట్టుకునేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు తెల్లబాయలు కూడా వేసుకున్న తర్వాత ఈ చికెన్ని ఇంకొక 5 నిమిషాలు బాగా ఉడికించుకునేద్దాం. ఈ చికెన్ అనేది మనకి ఇలా బంగారు కలర్గా రావాలండి. ఇట్లా వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వస్తే మనకి కరెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ మిరప్పొడి, ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ బిర్యానీ మసాలా, ఒక చిటికెడు జీలకర్ర పొడి, ఇవంతా వేసుకునేసి ఈ పొడులు వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలబెట్టుకోవాలి. ఈ గరం మసాలా, బిర్యానీ పొడి ఇవి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేటివి అండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకునేస్తే మనకి ఇలాంటి చికెన్ వేపుళ్ళకైనా దేనికైనా చాలా బాగుంటుంది. ఇవి మొత్తం వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా కలబెట్టుకునేద్దాం.
ఇలా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలు దీన్ని ఇలానే మగ్గనేయాలండి. మనం ఈ పొడులంతా వేసుకున్నాం కదా, ఈ పొడులంతా చికెన్ ముక్కకు పట్టేలాగా 5 నిమిషాలు ఉంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత ఇందులో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న చిన్నుల్లిపాయలు వేసుకునేసి దీన్ని కూడా ఒకసారి బాగా కలబెట్టుకునేద్దాం. ఈ ఉల్లిపాయలు అనేది చికెన్ ఫ్రైలో చాలా బాగుంటుంది పైన వేస్తే. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకునేద్దామండి. కొత్తిమీర కూడా వేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకునేయాలి. దీన్ని ఇలానే అన్నంలో వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. అన్నంలో కలుపుకొని తింటా ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మిరియాల రసంకి అయితే ఇంకా బాగుంటుందండి. మిరియాల రసం ఎలా చేయాలన్నా అనేది నా ఛానల్లో చేసి పెట్టున్నా, ఎవరన్నా చూడని వాళ్ళు వెళ్ళి చూడండి. పప్పుచారుకి మిరియాల రసానికి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేనైతే రసం కాంబినేషన్లో చూపిస్తూ ఉన్నానండి. రసానికి ఈ చికెన్ ఫ్రైకి చాలా బాగుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.